హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our AN YouTube channel. Friends, ఇవాళైతే మా ఇంట్లో సండే మెనూ అండి. చూడండి, ఇదైతే మటన్ బిర్యానీ అండి. చూసారా ముక్క ఎలా ఉందో తెలుసా ఫ్రెండ్స్? జ్యూసీ జ్యూసీగా ఉందండి ముక్క అయితే. అన్నం కూడా రైస్ కూడా పొడి పొడిలాడుతూ అసలు బిర్యానీ అయితే వేరే లెవెల్ అండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ బిర్యానీ మొత్తం మీరు చూడాలనుకుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మా సండే మెనూ మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీలోకి పెరుగు పచ్చడి అయితే కంపల్సరీ అండి. చూసారా, పెరుగు పచ్చడి చేశానండి. ఇందులోకి నేనైతే గోంగూర చేశానండి. ఎందుకంటే మనకి దాల్చా అసలు బాగోదండి. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే మనకి గోంగూర పెరుగు పచ్చడే బాగుండిద్దండి. నేనైతే ఇవాళ గోంగూర చేశాను. ఈ రెసిపీ మొత్తం చూడాలనుకుంటే వీడియో అయితే మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కుదిరిందండి మటన్ బిర్యానీ. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చూసారా ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చేస్తున్నానండి. చూసారా ముక్క అయితే ఎలా ఉందో చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి.
ఇదిగోండి.
నేనైతే ఇప్పుడు గోంగూర తీసుకున్నానండి. ఒక కట్ట తీసుకున్నాను. ఇప్పుడైతే నేను గోంగూర చేయడానికి బిర్యానీలోకి గోంగూర అయితే వలుచుకుంటున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇవాళ మా ఇంట్లో సండే మెనూ అయితే అదిరిపోయిందండి. మీ ఇంట్లో కూడా ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే టేస్టీ టేస్టీగా ఉండిద్దండి. వీడియో అయితే మీరు స్కిప్ చేస్తే మీకు నేను ఏమేం చేశానో తెలియదండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎలా వండానో మటన్ బిర్యానీ, గోంగూర ఎలా వండానో మొత్తం మీకు తెలిసిద్దండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ అనేది మీకు నేను పెడతానండి. ఇప్పుడైతే నేను గోంగూర మొత్తం వాళ్ళు వలుచు వేసుకుని ఇప్పుడు దాని తర్వాత ప్రాసెస్ దాని తర్వాత ఇంకా ఏం చేయాలో మొత్తం చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బిర్యానీలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి ఇదైతే నేను మిక్సీలో పేస్ట్లా చేసుకుంటాను. అంటే అంత బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా ఉంటేనే బిర్యానీలో టేస్టీగా ఉండిద్దండి. ఇదైతే నేను ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. దీని తర్వాత ప్రాసెస్ ఏంటో మొత్తం చూడండి. వీడియో అయితే మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు ఇది 2 సార్లు వాష్ చేసేసి నేనైతే మిక్సీ పట్టేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అప్పటికప్పుడే నూరుకుంటే బిర్యానీ అది చాలా టేస్టీగా ఉండిద్ది.
ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బిర్యానీలోకి ముందుగా మటన్ ప్రిపేర్ చేసుకున్నానండి. మటన్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే మటన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఇదిగోండి మటన్ వేస్తున్నాను. చూడండి, ఈ ముక్క అయితే బిర్యానీకి కంపల్సరీగా ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఇంత ముక్క లేకపోతే బిర్యానీ అనేది అస్సలు బాగోదండి.
చూసారా, ఇప్పుడు నేను మటన్ వేసాను కదండి, 2-3 సార్లు వాష్ చేసుకుని వేసాను కదా. ఇదైతే నేను దీనికి సరిపడా సాల్ట్ వేసేస్తానండి. ఈ మటన్కి సరిపడా సాల్ట్ 3 స్పూన్స్ వేసాను. ఒక స్పూన్ ఏమో పసుపు వేస్తాను. వేసి మనం మటన్ అనేది బాగా మ్యారినేట్ చేసి ఒక 6-7 విజిల్స్ రావాలండి. పసుపు వేసిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కారం వేసుకుంటాను. కారం కూడా వేసి ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. మనమైతే రైస్లోకి తర్వాత వేసుకుంటాం కదా, ఇందులోకి కొద్దిగా వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటికప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా మనం ఫ్రిడ్జ్లో నూరి పెట్టుకొని చేస్తే అంత టేస్టీ రాదండి. అప్పటికప్పుడే నూరుకుంటే మనకి ఘమ్మ ఘమ్మమంటూ బిర్యానీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 2 స్పూన్స్ ఏమో ధనియాల పొడి వేసాను. ఇది మటన్ మసాలా మనకి బయట దొరికిద్ది కదండి షాప్లో, ఆ మటన్ మసాలా కూడా కొద్దిగా వేసుకోవాలి. 2 స్పూన్స్ వేస్తే సరిపోయిద్దండి. ఇందులోకి పెరుగు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. మనం చేత్తో కలుపుతుంటే బిర్యానీ టేస్ట్ వచ్చేసిద్ది ఫ్రెండ్స్. మనం కలపడంలో ఉండిద్దండి, బాగా కలుపుకోవాలి. పెరుగు అయితే నేనైతే 4 స్పూన్స్ వేస్తానండి, ఎందుకంటే పెరుగు ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉండిద్ది బిర్యానీకి. చూసారా, ఇప్పుడైతే మనం బాగా కలుపుతాను. ఇప్పుడు కలిపి ఇందులోకి 1 గ్లాసున్నర వాటర్ వేస్తానండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసినా మళ్ళీ తర్వాత మనం డ్రై చేసుకోవాలండి. అందుకే నేను తక్కువ వాటర్ వేసి ఒక 6-7 విజిల్స్ అయితే సరిపోయిద్ది కదా, దానికి సరిపడా వాటర్ అనేది వేసుకోండి. ఇప్పుడైతే చేత్తో కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడైతే బాగా కలపండి ఫ్రెండ్స్. మీరు కలపడంలోనే ఉండిద్ది బిర్యానీ టేస్ట్ అనేది. గరం మసాలా మనం తర్వాత వేద్దామండి, అది కూడా అప్పటికప్పుడే నూరుకొని వేసుకుందాం. గరం మసాలా కూడా టేస్ట్ అనేది వీర లెవెల్, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలా చేసుకోండి, తినండి, అస్సలు అదిరిపోయిద్ది. ఇంట్లో అందరికీ నచ్చిద్దండి, అంత టేస్టీగా ఉండిద్ది బిర్యానీ. ఇలా చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత నేను గ్లాసున్నర వాటర్ వేస్తానండి. ఇందులో వేసేసి కుక్కర్ సీటీ పెట్టేస్తాను 6-7 విజిల్స్ వచ్చేదాకా. గ్లాసున్నర వాటర్ వేసుకోండి.
మటన్ బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మీ కామెంట్ మాత్రం నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. కామెంట్ అనేది చేయండి. వీడియో కూడా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వాటర్ సరిపోయిద్దండి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేసి పెట్టేస్తాను. 6-7 విజిల్స్ వచ్చేదాకా. ఎక్కువ వాటర్ వేసినా మళ్ళీ తర్వాత డ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి పెట్టేసిన తర్వాత దీని తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే మటన్ ఉడుకుతూ ఉండిద్దండి. అప్పుడు దాకా మనం గోంగూర కూడా ప్రిపేర్ చేసేద్దాం. మటన్ బిర్యానీలోకి గోంగూర చాలా టేస్టీగా ఉండిద్దండి. గోంగూర చేయడానికి నేనైతే గోంగూర 2-3 సార్లు వాష్ చేసుకొని ఈ గిన్నెలోనే చేసుకుంటానండి. ఎందుకంటే మనం తర్వాత గోంగూర మెదుపుకోవడానికి బాగుండిద్ది కదా, అందుకని. చూసారా, ఇప్పుడైతే నేను 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని గోంగూర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర అనేది వారంలో 2 సార్లు తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలకు కూడా చాలా మంచిదండి. గోంగూరలో ఐరన్ అనేది ఎక్కువ ఉండిద్దండి. మన బాడీకి ఐరన్ అనేది ఎక్కువగా వచ్చిందండి. అందుకని గోంగూర అనేది వారంలో 2-3 సార్లు తీసుకోండి ఫ్రెండ్స్. గోంగూర ఎక్కువ తిన్నా మంచిదేనండి, పిల్లలు కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడైతే మనం గోంగూర వేసుకున్నాం కదండి. ఇందులోకి ఒక పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోండి, చిన్న టమాటా అయితే 2 వేసుకోండి. ఒక 5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవాళ అసలు మన సండే మెనూ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. బిర్యానీ అయితే అదిరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి బిర్యానీ చేస్తున్నానండి ఇవాళ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను నా సండే మెనూ. వీడియో అయితే మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక టమాటా వేస్తున్నానండి. పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోండి, చిన్న టమాటా అయితే 2 వేసుకోండి. ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి ఒక 5 పచ్చిమిర్చి వేస్తున్నాను, కొద్దిగా కట్ చేసుకొని వేసుకుంటాను. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసి ఇంకా స్టవ్ మీద పెట్టాలండి. గోంగూర అనేది బాగా ఉడకాలి మనకి. మనం కారం, సాల్ట్ తర్వాత లాస్ట్న వేసుకుందాం. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేద్దాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కొత్తిమీర పుదీనా వేస్తే.
ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం, చాలండి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేసి పెట్టేస్తాను. ఇది కూడా ఉడికిపోయిద్ది. చూసారా ఎలా ఉడుకుతుందో?
ఫ్రెండ్స్, చూసారా గోంగూర ఉడుకుతుంది కదా.
ఇలాగే ఉడకాలండి. ఇంకొస్తా ఉడికిన తర్వాత మనం అప్పుడు కారము ఉప్పు వేసుకుందాం దీనికి సరిపడా.
చూడండి, ఇది వాటర్ అంతా బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం కారం ఉప్పు వేసుకుందాం దీనికి సరిపడా.
ఉడికిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందండి.
ఇదిగోండి, కుక్కర్ కూడా సీటీ పెట్టేశాను కదా.
ఇదిగోండి కుక్కర్ కూడా సీటీ పెట్టేశాను కదా. ఇది కూడా విజిల్స్ వస్తున్నాయి.
ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం.
దీనికి తర్వాత ప్రాసెస్.
తర్వాత ప్రొసీజర్ అంటే చూద్దాం.
ఇదిగోండి బిర్యానీలోకి నేను ఒక 6 పచ్చిమిర్చి, 3 టమాటాలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నానండి.
బిర్యానీలోకి పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర, ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీని తర్వాత మనం గరం మసాలా అనేది ప్రిపేర్ చేద్దాం.
బిర్యానీలో కట్ చేసుకుంటారు కదా అలా. ఇప్పుడు దాని తర్వాత గరం మసాలా అయితే ప్రిపేర్ చేద్దాం. మనం అప్పటికప్పుడే గరం మసాలా నూరుకొని వేసుకుంటే బిర్యానీలో చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇదిగోండి దానికోసం నేను బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, యాలుక్కాయలు, జాజికాయ వేసి కొద్దిగా కచ్చాపచ్చాగా నూరుకుంటానండి. అప్పుడే టేస్ట్ బాగుండిద్దండి బిర్యానీలోకి. అప్పటికప్పుడే నూరుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది నేనైతే కొద్దిగా కచ్చాపచ్చాగా నూరుకుంటాను. చూసారా, ఇప్పుడు కొద్దిగా వాటర్ డ్రై అయిపోతుందండి. ఇప్పుడైతే మనం కొద్దిగా సాల్ట్, కారం వేసేద్దాం. 3 స్పూన్స్ కారం వేస్తానండి. ఎందుకంటే కొద్దిగా ఇది పులుపుగా ఉండిద్ది కదా గోంగూర. కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి పుల్లదనం అనేది ఉండదు. ఒక్కసారి కలిపి స్టవ్ అనేది కట్టేస్తానండి నేను. ఇలా చాలండి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అనేది ఆపేస్తాను. ఇప్పుడు దాని తర్వాత ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మటన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. మటన్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి నేనైతే బిర్యానీ చేయడానికి గిన్నె పెట్టుకున్నానండి. అందులోకి 200 సన్ఫ్లవర్ నూనె వేసుకున్నాను. అంటే మన కేజీకి 100 గ్రాములు అండి. 2 కేజీలకి 200 గ్రాములు. పైనుండి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను.
లవంగ, చెక్క, యాలక్కాయ, జాజికాయ.
ఇదిగోండి ఇందులోకి లవంగా, పట్ట, యాలుక్కాయలు, జాజికాయ వేసాను. అంటే బిర్యానీలోకి ఎక్కువ మసాలా వేస్తే మనకి ఘాట్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అందుకే మసాలా అనేది తక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే నేను 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు వేసాను. మనకి ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్లో రావాలి, వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది టేస్టీగా ఉండిద్ది. చూసారా, ఇంకొద్దిగా బ్రౌన్ అవ్వాలండి. బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి ఉల్లిపాయ. మనకి ఎంత బ్రౌన్ అయితే బిర్యానీ అనేది అంత టేస్టీగా ఉండిద్ది.
చూసారా, ఇప్పుడైతే చూసారా బ్రౌన్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక 6 పచ్చిమిర్చి నాట్స్గా వేసుకోవాలి ముందు. అంటే పట్టమని నూనెలో వేయంగానే పగిలిపోతాయి కదండి, అది పగలకుండా ఉంటాయి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. 3 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాను. చూసారా, ఇలా ఈ టమాటాలు కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా నూరుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసుకోవాలి. బిర్యానీలోకి మసాలా అనేది ఎక్కువగా పట్టదండి, తక్కువగానే పట్టిద్ది. ఎందుకంటే బిర్యానీలో మసాలా అనేది చాలా తక్కువగా ఉండిద్దండి. మనం మామూలు బగారా రైస్లో అయితే మసాలా అనేది ఎక్కువగా పట్టిద్ది. ఇప్పుడైతే నేనైతే 3 స్పూన్స్ వేస్తున్నానండి, ఎందుకంటే మటన్లో వేసాం కదా కొద్దిగా మసాలా. మనకి బిర్యానీ తింటే గ్యాస్ కూడా రాదండి, చాలా మంచి. అంటే మనకు మసాలా అసలు ఉండదు ఎక్కువగా, తక్కువ మసాలాతో బిర్యానీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే నేను 3 స్పూన్స్ మసాలా వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనకి మసాలా ఫ్రై అయినట్టు మనకి స్మెల్ అనేది వచ్చిద్దండి. ఆ స్మెల్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, కలుపుతూ ఉండండి. మసాలా మనకి కొద్దిగా ఫ్రై అవ్వాలి ఇంకొద్దిగా. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా కొత్తిమీర వేస్తానండి, ఎందుకంటే మనకు ఆ మసాలాల పుదీనా కొత్తిమీర కూడా ఫ్రై అవుతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇంకా కొద్దిగా పుదీనా కొత్తిమీర మనం తర్వాత దమ్ము చేస్తాం కదా, అప్పుడు వేస్తే ఇంకా టేస్టీగా ఉండిద్ది. అందుకే నేను ఇప్పుడు సగం వేసానండి. దీని తర్వాత ఇప్పుడు మటన్ మనకి బాగా ఉడికిపోయింది కదా, ఆ మటన్ వేసేయాలి. ఆ మటన్ కూడా ఆ మసాలా మొత్తం ఆ మటన్కి తగిలితే మటన్ అనేది ఇంకా టేస్టీగా ఉండిద్ది. గరం మసాలా ఇందాక మనం కచ్చాపచ్చాగా నూరుకున్నాం కదా గరం మసాలా, అది కూడా వేసాను. ఇప్పుడైతే నేను మటన్ వేసేస్తున్నాను. చూసారా, మటన్ అయితే బాగా డ్రై అయిపోయిందండి. మనం డ్రై అయ్యేదాకా మనం తక్కువ వాటర్ వేసుకుంటే మనకి మటన్ అనేది బాగా డ్రై అవుతుంది, వాటర్ లేకుండా. ఇప్పుడు ఇందులో నుంచి మనకి నూనె పైన వచ్చేదాకా ఈ మటన్ అనేది ఫ్రై చేయాలి మనం. ఇలా చేసుకోండి, బిర్యానీ చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్, నేను చెప్పానని కాదు. ఇప్పుడైతే ఇందాక మనం రైస్ కొలిచాం కదండి, ఆ గీత దగ్గర రైస్ ఉంది కదా, అంత వాటర్ వేసుకొని మళ్ళీ దాంట్లో సగం వాటర్ 1.5 చూసి వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది నూనె బయటకు వచ్చేసింది కదా, ఇప్పుడైతే నేను వాటర్ వేసేస్తున్నాను. 1కి 1.5 వేసేసి దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఇందాక మటన్లో కూడా మనం సాల్ట్ వేసామండి. కావాల్సైతే మళ్ళీ చెక్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 3 స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇప్పుడైతే మనం గోంగూర కూడా అదే గోంగూరకి తాలింపు పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, ఆ వాటర్ బాయిల్ అయ్యేదాకా గోంగూర తాలింపు కూడా అయిపోయింది కదా. ఇలా చేసుకుంటే ఒకదానికి వెనకాల ఒకదాన్ని చేసేసుకుంటే అయిపోయిద్దండి, మనకి తొందరగా అయిపోయింది వంట అనేది. ఇప్పుడైతే చూసారా వాటర్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం రైస్ అనేది వేసేద్దాం. చుక్క నూనె, చుక్క నీరు కూడా ఇంకా పడకుండా వేసుకోవాలండి. నీరంతా బాగా వంపేసి బియ్యంలో అప్పుడు మనం వేసుకోవాలి. ఎందుకంటే మనకి రైస్ అనేది ఇంకా నీళ్ళు వేస్తే మెత్తగా అయిపోయిద్దండి. అందుకే రైస్లో మనం బియ్యం నానబెట్టాం కదా, ఆ వాటర్ అంతా వంపేసి పొడి బియ్యమే వేయాలి అందులో. ఇది బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ చూసారా ఇప్పుడు నీళ్ళంతా డ్రై అయిపోయింది కదా. ఈ స్టేజీలో మనం దమ్ పెట్టేయాలి. అంటే దానిపై నుండి కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. నెయ్యి కూడా వేయాలండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే. ఇదిగోండి నెయ్యి వేసుకుంటున్నాను. వేసేసి ఇప్పుడు నేను ఒక 15 మినిట్స్ దమ్ పెట్టేస్తాను మూత పెట్టి. ఇందులోకి నేను కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి. గ్రీను రెడ్, మనకి అక్కడక్కడ గ్రీన్ కలర్ రెడ్ కలర్ తగులుతుంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పాలల్లో కలిపి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకుని లేక లేదు. ఎందుకంటే కొద్దిగా కలర్లిష్గా బాగుండిద్ది అని చెప్పి నేను వేస్తున్నాను. అక్కడక్కడ మనకి గ్రీను రెడ్ తగులుతుంటే బిర్యానీ టేస్టీగా ఉండిద్ది కదండి, అందుకని ఇప్పుడైతే స్విమ్ పెట్టేస్తాను. మూత వేసి ఒక 15 మినిట్స్ పెట్టేస్తాను. దాని తర్వాత చూద్దాం ఒక్కసారి. చూసారా మనకి పొగలు వస్తున్నాయి కదా, అంటే ఒక్కసారి మనం కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పెట్టేస్తే ఎంతో యమ్మీ టేస్టీ మటన్ బిర్యానీ ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. చూసారా బియ్యం ఎంత పొడి పొడిలాడుతుందో, చాలా టేస్టీగా ఉండిద్దండి. అసలు ముందుగా మనం వాటర్ అనేది కొలత కరెక్ట్గా ఉంటే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది ఫ్రెండ్స్. మనం నూనె ఎక్కువ వేసుకుని మనకు నూనె నూనెగా ఉన్నా అసలు తినలేమండి. నూనె కూడా తక్కువగా ఉండాలి మనకి. కొలత ప్రకారం వేసుకుని చేసుకుంటే బిర్యానీ అయితే వీర లెవెల్ అండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇంకో 10 మినిట్స్ దమ్ పెట్టేస్తాను. ఇదే బిర్యానీ మనం కట్టెల పొయ్యి మీద చేసుకుని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా ఉండిద్ది కదా.
చూసారా, ఇప్పుడైతే దమ్ పెట్టేద్దాం మళ్ళీ. ఇప్పుడు అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు 10 మినిట్స్ పెట్టేశానండి. చూడండి, ఎంతో యమ్మీ టేస్టీ మటన్ బిర్యానీ అండి. చూడండి, ఇలా చేసుకోండి. అసలు టేస్ట్ అయితే చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉందండి. ముక్క అయితే జ్యూసీగా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఎంతో యమ్మీగా టేస్టీగా మటన్ బిర్యానీ మనకి తినడానికి రెడీ ఫ్రెండ్స్. సండే అంటేనే ఇంట్లో స్పెషల్ కదా, ఆ సండే స్పెషల్ ఏదో ఒకటి చేయాలి కదండి. చూసారా, ఇవాళ అయితే మటన్ బిర్యానీ అండి. ఈ మటన్ బిర్యానీలోకి పెరుగు పచ్చడి, గోంగూర ఉంటే ఇంకా చూడనవసరం లేదండి. చూడండి, పెరుగు పచ్చడి చూసారా ఎంత బాగుందో పెరుగు పచ్చడి. అందులోకి గోంగూర ఉంటే ఇంకా చెప్పనవసరం లేదండి, బిర్యానీకి అదుర్స్. చూడండి, మీరు కూడా ఇలా చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి బిర్యానీలోకి గోంగూర పెరుగు పచ్చడి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉందండి. మా ఇంట్లో అయితే ఇది ఇవాళ ఎమ్మి ఎమ్మిగా ఉందన్నారు ఫ్రెండ్స్. Bye friends.